రాత్రులు తొమ్మిది రోజులు స్వామి గణపయ్య.
రాత్రులు తొమ్మిది రోజులు స్వామి గణపయ్యా.
ఘనముగా పూజలు చేసేమయ్యా తండ్రి గణపయ్య. ఘనముగా పూజలు చేసేమయ్యా తండ్రి గణపయ్య.
ముఖ పూజలు చేసదమయ్యా తండ్రి గణపయ్యా.
భుక్తిని ముక్తిని ప్రసాదించవా స్వామి గణపయ్య.
ఇది ముక్తిని ప్రసాదించుము స్వామి గణపయ్యా.
నీ నామ మంత్రము రోజు జపించి ఇష్టముగా నిన్ను కొలిచేమయ్యా. నీ నామ మంత్రము రోజు జపించి ఇష్టముగా నిన్ను కొలిచేమయ్యా. నీ నామ మంత్రము రోజు జపించి ఇష్టముగా నిన్ను కొలిచేమయ్యా. నిన్ను నమ్మిన భక్తులమయ్యా స్వామి గణపయ్య. నిన్ను నమ్మిన భక్తులమయ్యా స్వామి గణపయ్య. పూల రథమున అలంకరించే రథములు నిన్ను ఊరేగించి, పూల రథములో అలంకరించే రథములో నిన్ను ఊరేగించి, మంగళనాదాలు తప్పుల గడము గొంతెత్తి భజనలు చేసేమయ్యో. పూల రథమున.
కట్టినవాడా, నడుముకు నాగలు చుట్టినవాడా, కాళ్ళకు గజ్జలు కట్టినవాడా, నడుముకు నాగలు చుట్టినవాడా, బాల గణేశ మురిపాల గణేశ,
పాల గణేశ మురిపాల గణేశ,
కాళ్ళకు గజ్జలు కట్టినవాడా, నడుముకు నాగలు చుట్టినవాడా,
నాకు గజ్జలు కట్టినవాడా, నడుముకు నాగలు
బాల గణేశ మురిపాల గణేశ,
పాల గణేశ మురిపాల గణేశ,
స్వామి గణేశ శరణు గణేశ,
స్వామి గణేశ శరణు గణేశ.
కాళ్ళకు గజ్జలు కట్టినవాడా, నడుముకు నాగలు చుట్టినవాడా,
వాళ్ళకు గజ్జలు కట్టినవాడా, నడుముకు నాగలు పెట్టినవాడా,
బాల గణేశ మురిపాల గణేశ,
బాల గణేశ మురిపాల గణేశ.
గురువారు తిరిగినవాడా, నవరాత్రులు జరిగినవాడా,
ఊరు తిరిగినవాడా, నవరాత్రులు తిరిగేవాడా,
ఆపద్బాంధవ రావయ్యా, అనాథ రక్షక రావయ్యా,
బాల గణేశ మురిపాల గణేశ,
బాల గణేశ మురి బాల గణేశ,
బాల గణేశ మురిపాల గణేశ,
స్వామి గణేశ శరణు గణేశ,
స్వామి గణేశ శరణు గణేశ.
కళ్ళకు గజ్జలు కట్టినవాడా, నడుముకు నగలు చుట్టినవాడా,
గజ్జలు కట్టినవాడా, నడుముకు నగలు చుట్టినవాడా,
బాల గణేశ మురి బాల గణేశ,
బాల గణేశ మురిపాల గణేశ,
లంబోదర రావయ్యా కుడుములు ఉండలు నీకయ్యా,
లంబోదర రావయ్యా కుడుములు ఉండలు నీకయ్యా,
లంబోదర రావయ్యా కుడుములు ఉండలు నీకయ్యా,
లంబోదర రావయ్యా కుడుములు ఉండలు నీకయ్యా.
పరమ పూజకు రావయ్యా మా పూజలందుకోవయ్యా,
మా పూజలందుకోవయ్యా.
బాల గణేశ మురి బాల గణేశ,
బాల గణేశ మురిపాల గణేశ,
స్వామి గణేశ శరణు గణేశ,
స్వామి గణేశ శరణు గణేశ,
స్వామి గణేశ శరణు గణేశ,
స్వామి గణేశ శరణు గణేశ.
కళ్ళకు గజ్జలు కట్టినవాడా, నడుముకు నగలు చుట్టినవాడా,
గజ్జలు కట్టినవాడా, నడుముకు నగలు చుట్టినవాడా,
బాల గణేశ మురి బాల గణేశ,
బాల గణేశ మురిపాల గణేశ,
బాల గణేశ మురి బాల గణేశ,
బాల గణేశ మురిపాల గణేశ.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
తొమ్మిది రాత్రులు సేవలు చేస్తూ పూజలు చేస్తుంటే,
రాత్రులు సేవలు చేస్తూ
తొమ్మిది రాత్రులు పూజలు చేస్తూ సేవలు చేస్తుంటే,
తొమ్మిది రాత్రులు పూజలు చేస్తూ సేవలు చేస్తుంటే,
అందరం ఒకటై ఆనందముగా భజనలు చేస్తుంటే రావా.
విఘ్నరాజా రావా మా పూజలందుకో దేవా.
విఘ్నరాజా రావా, మా పూజలందుకో దేవా.
విఘ్నరాజా రావా మా పూజలందుకో దేవా.
మొట్టమొదటగా ఏ పూజైనా నీ పూజంటారే,
మొట్టమొదటగా ఏ పూజైనా నీ పూజ
మొట్టమొదటగా ఏ పూజైనా నీ పూజంటారే స్వామి, నీ పూజంటారే. ఆ బాంధవాదు గుమ్మని ప్రార్థించామయ్యా స్వామి. అందమైన నీ సుందర రూపం అలంకరించాము, అందమైన నీ సుందర రూపము అలంకరించాము,
అందమైన నీ సుందర రూపం అలంకరించాము,
మేము అలంకరించాము,
మేము అలంకరించాము,
నిన్నే అలంకరించాము, నిన్ను
అలంకరించాము.
పూలు భక్తిగా పూజలు చేయక తరించవచ్చామయ్యా స్వామి. పవిత్రమైన కృష్ణా నీటితో స్నానము చేశాము, పవిత్రమైన కృష్ణా నీటితో స్నానము చేశాము, మేము స్నానము చేశాము. భగవతమై స్వామి. గుమగుమలాడే పిండి వంటలు ఎన్నో చేశాము, గుమగుమలాడే పిండి చేశాము, నీకై ఎన్నో చేశాము. నిండు మనసుతో ఆరగించుటకు పరుగునరావయ్యా స్వామి.
విఘ్నరాజా రావా మా పూజలందుకో దేవా. విఘ్నరాజా రావా మా పూజలందుకో దేవా.
పూజలు చేస్తుంటే,
మేము పూజలు చేస్తుంటే,
నీకై పూజలు చేస్తుంటే,
నీకై పూజలు చేస్తుంటే,
అందరం ఒకటై ఆనందముగా భజనలు చేస్తుంటే రావా.
విఘ్నరాజా రావా మా పూజలందుకో దేవా. విఘ్నరాజా రావా మా పూజలందుకో దేవా. శరణు గణేశ శరణు గణేశ గణేశ శరణు గణేశ శరణు శరణు గణేశ శరణు గణేశ శరణు గణేశ శరణు గణేశ గణేశ శరణు శరణు గణేశ శరణు గణేశ గణేశ శరణు శరణు గణేశ శరణు గణేశ శరణు గణేశ శరణు గణేశ శరణు గణేశ గణేశ. గజముఖ గణపతి శరణమయ్యా.
గజముఖ గణపతి శరణమయ్యా.
గం గం గణపతి వందనమయ్యా.
గం గణపతి వందనమయ్యా.
గజముఖ గణపతి శరణమయ్యా.
గజముఖ గణపతి శరణమయ్యా.
జై గణేశ జై గణేశ
జై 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 గణేశ.
జై గణేశ జై జై గణేశ.
జై గణేశ జై జై గణేశ.
బుజ్జి బుజ్జి గణపతి వందనమయ్యా.
బుజ్జి బుజ్జి గణపతి వందనమయ్యా.
మా బుజ్జి గణపతి శరణమయ్యా.
మా బుజ్జి గణపతి శరణమయ్యా.
బుజ్జి బుజ్జి గణపతి వందనమయ్యా.
బుజ్జి బుజ్జి గణపతి వందనమయ్యా.
మా బుజ్జి గణపతి శరణమయ్యా.
మా బుజ్జి గణపతి శరణమయ్యా.
వరసిద్ధి గణపతి వందనమయ్యా.
వరసిద్ధి గణపతి వందనమయ్యా.
వరాల గణపతి శరణమయ్యా.
వరాల గణపతి శరణమయ్యా.
జై గణేశ జై జై గణేశ.
గణేశ జై జై గణేశ.
జై గణేశ జై జై గణేశ.
గణేశ జై జై గణేశ.
మల్లెపూల గణపతి వందనమయ్యా.
మల్లెపూల గణపతి వందనమయ్యా.
మా మంచి గణపతి శరణమయ్యా.
మా మంచి గణపతి శరణమయ్యా.
మల్లెపూల గణపతి వందనమయ్యా.
మల్లెపూల గణపతి వందనమయ్యా.
మా మంచి గణపతి శరణమయ్యా.
మా మంచి గణపతి శరణమయ్యా.
కాణిపాక గణపతి వందనమయ్యా.
కాణిపాక గణపతి వందనమయ్యా.
కన్నెమూల గణపతి శరణమయ్యా.
కన్నిమూల గణపతి శరణమయ్యా.
గజానన హే గజానన.
గజానన హే గజానన.
శరణం శరణం గజానన.
శరణం శరణం గజానన.
జై గణేశ జై జై గణేశ.
గణేశ జై జై గణేశ.
జై గణేశ జై జై గణేశ.
గణేశ జై జై గణేశ.
ఉండ్రాళ్ళ గణపతి వందనమయ్యా.
ఉండ్రాళ్ళ గణపతి వందనమయ్యా.
విశేష గణపతి శరణమయ్యా.
విశిష్ట గణపతి శరణమయ్యా. విశిష్ట గణపతి శరణమయ్యా.
జై గణేశ జై జై గణేశ. కన్నెమూల గణపతి శరణమయ్యా.
కన్నిమూల గణపతి శరణమయ్యా.
గజానన హే గజానన.
గజానన హే గజానన.
శరణం శరణం గజానన.
శరణం శరణం
రాజేశ్వరి నగరేశ్వరికి. ఈ కార్యక్రమాలన్నీ కూడా ఏ కార్యక్రమం చేసినా మహిళల ముందర ఉంటేనే కార్యక్రమం అవుతుంది. మగవాళ్ళు వంద మంది ఉన్నా పని కాదు, మహిళలు పది మంది ఉంటే పని అవుతుంది. కాబట్టి ఈ కార్యక్రమం అంతా మీ భుజస్కంధాల మీద మీ మీదనే ఏర్పాటు చేస్తున్నాము, మీ మీదనే బరువు పెడుతున్నాము. స్వీట్లు మాత్రము ఎవ్వరు కూడా కొనుక్కరావద్దు. దయచేసి ఇంట్లో మంచిగా స్నానం చేసి తల స్నానం చేసి ప్రసాదాలు తీసుకొని వస్తే మీకు పుణ్యం ఉంటుంది, మాకు కూడా మేము చేయించిన దానికి మాకు ఒక తృప్తి ఉంటుంది, ఫలితం కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇంట్లోనే మీరు టేస్ట్ ఎట్లా వచ్చినా పర్వాలేదు, అందరు మంచిగానే చేస్తారు, టేస్ట్ కొద్దిగా ఎక్కువ తక్కువైనా పర్వాలేదు, అందరూ ప్రసాదాలు తీసుకొని వస్తే దాన్ని ఒక పద్ధతిగా బయట మొత్తం ఏర్పాటు చేశాము. పూజ కార్యక్రమంలో మధ్యలో అందరితోటి మళ్ళీ ఎవరు తీసుకొచ్చిన ప్రసాదాన్ని వాళ్ళ ద్వారానే లోపల తీసుకురావడం జరుగుతుంది. తీసుకొచ్చి ఆ గణేష్కు నివేదన చేయడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా అందులో పాల్గొనండి. దానికి బహుమతులు కూడా ఏర్పాటు చేశాము. మూడు బహుమతులు, ప్రథమ, ద్వితీయ, తృతీయ, ముగ్గురికి బహుమతులు ఇవ్వడం కూడా జరుగుతుంది దాని ద్వారా. అలాగే మనము తదుపరి దసరా నవరాత్రులకు సంబంధించి ఈ బుక్లెట్ ప్రింటింగ్ కోసము ఇంచుమించు ఒక తొంభై శాతం వరకు డొనేషన్స్ రాపేయడం జరిగింది. కొంతమంది సెల్ ఫోన్లు మారినవి, వాళ్ళు మారిన వాళ్ళు మాకు ఇన్ఫార్మ్ చేయలేదు. దయచేసి ఎవరిదైనా సెల్ ఫోన్ నెంబర్లు మారితే మాకు ఇన్ఫార్మ్ చేయండి. ఒక హాఫ్ అన్ అవర్ బిఫోర్ అన్నానండి, పూజ అయిన తదుపరి కానివ్వండి, దేవాలయం లోపల కోలాటం అన్నాడండి, బతుకమ్మ అన్న ఆడండి, భక్తి గీతాలతో చేసినటువంటి కార్యక్రమం ఏదైనా ఉంటే చేయండి. చాలా బ్రహ్మాండంగా అనిపిస్తుంది, చాలా అలంకరణగా అందంగా కూడా అనిపిస్తుంది.
ఆరోగ్యానికి కూడా మంచిది.
మీరు కోలాటం ఆడినా బతుకమ్మ ఆడినా శరీరం మొత్తం కదులుతుంది, చాలా ఆరోగ్యంగా కూడా ఉంటారు. ఈ రోజు నుండి వీలైన కాడికి ఆడే వాళ్ళందరూ బిఫోర్ వస్తే అవసరమైతే మైక్ సెట్ కూడా పెట్టేయాలనుకుంటున్నాను. పాల్గొనే వాళ్ళు ఉంటే మనం ఏదైనా ఏర్పాటు చేయడానికి వస్తుంది, ఇంకా కొంచెం ఎక్కువైనా చేయడానికి అవకాశం ఉంటుంది. దయచేసి దాన్ని కూడా ఒక ప్రయత్నాన్ని ఈరోజు ప్రారంభిద్దాము. వీలైన కాడికి ఈ కోలాటంలో ఉన్నటువంటి బ్యాచ్ మొత్తం రండి.
ట్విస్ట్ కంపల్సరీ ఉంటుంది. రేపు మహాప్రసాదాలలో మీరే చూస్తారు. నేను ఆ గణపతిని నీళ్ళలో నిమజ్జనం చేస్తామని మా గుడికి వచ్చేంత వరకు కూడా ఎవ్వరికీ తెలియదు. పూజ చేస్తుంటే ఆ గణపతినే మాకు చెప్పేశాడు. అందుకే అప్పుడు ముగ్గురం అనుకున్నాం, అయ్యగారితో సంప్రదించి తప్పకుండా చేద్దామన్నారు. చాలా మంది ఒక వంద మంది రిప్లై ఇచ్చారండి. చాలా బాగా చేశారు వాసవి టెంపుల్ devarakondaలో. కాబట్టి రేపు మహాప్రసాదాలు తెచ్చిన వాళ్ళని కూడా ప్రతి ఒక్కరిని లైన్ గా తీసుకొచ్చి దేవుడి దగ్గర పెట్టిస్తారంట. ఎంత అదృష్టం చూడండి. కాకపోతే ఒక చిన్న సూచన, ఏమనుకోవద్దు, మొన్న కృష్ణుడికి ప్రసాదం అంటే ఒకటే స్పూన్ తెచ్చారండి కొంతమంది. అలా కాకుండా ప్రసాదం అంటే ఎక్కువ అవసరం లేదు, జస్ట్ మన పిడికిలంతా తెచ్చినా కానీ చాలు. అదొక్కటి ఏ నన్ను ఒక్కటి తిట్టుకున్నా పర్లేదు కానీ జస్ట్ సూచనలా చెప్తున్నా, పిడికిలంతా చాలండి, మనకి ఎక్కువ అవసరం లేదు. జై బోలో వాసవి మాత. ఫోర్ థర్టీ కోలాటం ప్రాక్టీస్, ఫ్రీ క్లాసెస్ అండి. గుడి వాళ్ళు ఫస్ట్ టైం మన ఫ్రీగా కోలాటం నేర్పిస్తున్నారు. అదే వినాయక నవరాత్రిలో చేసే వాళ్ళు మాత్రం కంపల్సరీ అటెండ్ కండి. మన చుట్టుపక్కల వాళ్ళు ఎవరు చేస్తానే నవరాత్రికి వస్తుంటే పాస్ చేయొద్దు. జై బోలో వాసవి.
నువ్వు చెప్పింది కరెక్ట్, ఎందుకంటే మేము కూడా రెండు మూడు రోజులు తినాలి కదా మీరు తెచ్చిన స్వీట్లు.